కిష్కింధకాండ మూడవ విభాగము గూర్చి చెప్పుకునే ముందు శ్రీరామ సుగ్రీవులు ప్రాణానికి ప్రాణముగా ఒక్కటైనారు. శ్రీరాముడు వాలిని సంహరించాడు. సుగ్రీవుడు కిష్కింధకు రాజుగాను, అంగదుడు యువరాజుగాను పట్టాభిషిక్తులయ్యారు. సుగ్రీవుడి ఆజ్ఞతో కోట్ల మంది వానరయోధులు కిష్కింధకు చేరుకుంటున్నారు. ఈ విషయాలను గూర్చి ఇదివరకే తెలుసుకుని ఉన్నాము. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సుగ్రీవుడు వానర సైన్యాలకు దిశానిర్దేశం చేశాడు. దక్షిణ దిశ వైపు వెళ్ళిన అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన వానర సైన్యం ఒక పెద్ద గుహలో చిక్కుకున్నారు. స్వయంప్రభ, సంపాతి మొదలగు వారు వారికి సహాయం చేశారు. జాంబవంతుడు హనుమంతుని శక్తి సామర్థ్యాలను గూర్చి ప్రశంసించాడు. సముద్ర లంఘనం చేయుటకు హనుమంతుడు మహేంద్ర పర్వతంపైకి చేరుకున్నాడు. ఈ విషయాలను గూర్చి ఈరోజు మనం తెలుసుకుంటాము. శ్రీరాముడితో సుగ్రీవుడు సమావేశమయ్యాడు. వానరుల రాకను గురించి శ్రీరామునికి తెలియజేశాడు. సీత ఇంకా జీవించి ఉన్నదా అనే విషయాన్ని నిర్ధారించడం, రావణుని నివాస స్థానాన్ని పసికట్టడమే ప్రధాన కర్తవ్యమన్నాడు శ్రీరాముడు. శ్రీరాముని సూచన మేరకు సీతాన్వేషణ కొరకు వానర వీరులను నలుదిక్కులకు పంపాడు సుగ్రీవుడు. తూర్పు దిక్కునకు వినతుని నాయకత్వంలో సేనను పంపాడు. సప్త సముద్రాలు సప్త ద్వీపాలు వెతకమని చెప్పాడు. తూర్పు దిక్కు బయటి సరిహద్దు వరకు వెతకమని చెప్పి నెల రోజులు గడువు ఇచ్చాడు. దక్షిణ దిక్కుకు అంగదుని నాయకత్వంలో హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన ప్రముఖులతో కూడిన సేనను పంపాడు. లవణ సముద్రపు ఆవల తీరానికి 800 మైళ్ళు ఆవల ఒక ద్వీపముంది. అదే రావణుని నివాసమయ్యుంటుంది అని చెప్పి పంపాడు. మేనమామ అయిన సుషేణుని నాయకత్వంలో పడమర దిశకు సేనను పంపుతూ లవణ సముద్రానికి మధ్యలో నరకాసురుని పట్టణమైన ప్రాగ్జ్యోతిషపురం ఉంటుంది. సూర్యుడు అస్తమించే పశ్చిమ సరిహద్దు అదే అని చెప్పాడు. శతబలి నాయకత్వంలో ఉత్తర దిశకు సేనను పంపాడు. ముందుగా మ్లేచ్చుల దేశానికి, ఆ పైన హిమాలయ పర్వతాలకు వెళ్ళిన తర్వాత 800 మైళ్ళ వరకు నిర్జన భూమి ఉంటుంది. దాని తర్వాత కుబేరుడు నివసించే కైలాస పర్వతం వస్తుంది. కైలాస పర్వతానికి ఆవల ఉత్తర లవణ సముద్రం, దాని మధ్యలో సోమగిరి అనే కాంచన పర్వతం ఉంటుంది. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తూ ఉంటారు. దానిని దాటి ముందుకు పోవడం ఎవరికీ సాధ్యపడదు. కనుక ఆ పర్వతం కనిపించగానే వెనుకకు తిరిగి రావాలని సుగ్రీవుడు ఆదేశించాడు. నెల రోజులలో సీత సమాచారము, రావణుని నివాసమును గూర్చి తెలుసుకోవాలన్నదే సుగ్రీవుని ఆజ్ఞ.
సీతాన్వేషణను సఫలం చేయగల సమర్థుడు హనుమంతుడేనని సుగ్రీవుడి నమ్మకం. ఓ హనుమంతా, శక్తిమంతులైన వానరులందరిలోనూ నీవు అసామాన్యుడవు. భూమి మీదను, ఆకాశంలోనూ, స్వర్గంలోనూ, అధోలోకాల్లోనూ నిన్ను ఆటంకపరచగలవాడెవ్వడూ లేడు. మానవాతీతమైన బల పరాక్రమాలు కలిగియున్నావు. ధైర్యశాలివి, ప్రజ్ఞాధురీణుడవు, సమయస్ఫూర్తి గలవాడవు. అందువల్లనే నీ మీదనే ఆశలు పెట్టుకున్నాను అని సుగ్రీవుడన్నాడు. హనుమంతునిపై శ్రీరాముడి భావన కూడా అదే. అందుకే తన పేరు చెక్కబడిన ఉంగరాన్ని హనుమంతుడికి ఇచ్చాడు శ్రీరాముడు. దీని లోపల నా నామాక్షరాలు ఉన్నాయి. సీత దీన్ని చూస్తే హనుమను రామదూతగా నమ్ముతుందన్నాడు. హనుమంతుడు నమస్కరించి రామముద్రికను గ్రహించాడు. శ్రీరాముని పాదాలకు ప్రణమిల్లి ప్రయాణమయ్యాడు. వానరులు వెళ్ళిన తరువాత రాముడు, ఇంత విస్తృతమైన భూగోళ పరిజ్ఞానాన్ని ఎలా సంపాదించావు అని సుగ్రీవుణ్ణి ప్రశ్నించాడు. మా అన్న నన్ను కిష్కింద నుండి బహిష్కరించి కోపంతో వెంటాడినప్పుడు ఆశ్రయం కోసం భూతలమంతటా సంచరించాను. చివరికి హనుమంతుని సూచనపై ఈ ఋష్యమూక పర్వతంపై ఆశ్రయం పొందాను అని సుగ్రీవుడు శ్రీరామునితో చెప్పాడు. సీతాన్వేషణకు వెళ్ళిన వానర సైన్యాలు నెల రోజులయ్యేసరికి తిరిగి చేరుకుంటున్నాయి. తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు వెళ్ళిన వాళ్ళు తీవ్రంగా వెతికి వెతికి రిక్తహస్తాలతో వెనుదిరిగారు. సీత జాడ కోసం చేసిన కృషి ఫలించలేదని విన్నవించుకున్నారు. హనుమంతుడు ఈ విషయంలో విజయం సాధిస్తాడని ధీమా వ్యక్తం చేశారు. ఎందుకంటే రావణుడు సీతను తీసుకెళ్ళింది దక్షిణం వైపే గదా. అంగదుని నాయకత్వంలో దక్షిణం వైపు బయలుదేరిన హనుమంతుడు మొదలైన వాళ్ళు అణువణువునా గాలిస్తున్నారు. సుగ్రీవుడిచ్చిన గడువు పూర్తయింది. ఏం చేయాలో వారికి తోచడం లేదు. తమ వాళ్ళు నిరాశపడకుండా జాగ్రత్త పడ్డాడు అంగదుడు. విరక్తి పొందకుండా ధైర్య ఉత్సాహాలతో ముందుకు సాగితే విజయం వరిస్తుందని ప్రేరేపించాడు. అందరూ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు కదిలారు. హనుమదాదులు ఒక పెద్ద గుహ దగ్గరికి చేరుకున్నారు. అది వృక్షబిలము. ఒక రాక్షసుని అధీనంలో ఉంది. బాగా అలసిపోయిన వానరులను ఆకలిదప్పులు పీడిస్తున్నాయి. గుహలోకి వెళ్లారు. అంతా అయోమయంగా ఉంది. చివరకు స్వయంప్రభ అనే యోగిని అనుగ్రహంతో ఆకలి దప్పులను తీర్చుకున్నారు. ఆమెను ప్రార్థించారు. ఆమె తప ప్రభావం వల్ల క్షణాలలో ఒక పెద్ద సముద్రపు ఒడ్డుకు చేరుకున్నారు. ఆ సముద్రాన్ని మహోదధి అంటారు. ఉవ్వెత్తున లేచే అలజడి భయాన్ని కలిగిస్తున్నది. సముద్ర తీరంలో వానరులంతా సమావేశమయ్యారు. ఏం చేయాలో తీవ్రంగా చర్చించుకుంటున్నారు. సీత జాడ కనిపెట్టకుండా సుగ్రీవుని చేరకూడదనుకున్నారు.
వీళ్ల మాటల్లో జటాయువు ప్రస్తావన వచ్చింది. అది విన్నాడు సంపాతి. ఇతడు పక్షిరాజు సంపాతి జటాయువు అన్న. రెక్కలు లేక పడి ఉన్నాడు. సంపాతి తన సోదరుడి మరణానికి ఎంతో విలపించాడు. లంకలో సీత ఉన్న పరిస్థితులను దివ్యదృష్టితో చూసి కళ్లకు కట్టినట్లు వివరించాడు. లంకకు ఎలా వెళ్లాలో చెప్పాడు. ఇంతలో ఆశ్చర్యకరంగా సంపాతికి రెక్కలు మొలిచాయి. పరోపకార పుణ్యం ఊరికే పోతుందా? అందరూ ఆనందించారు. తన రెక్కల బలాన్ని తెలుసుకోవడానికి రివ్వున ఆకాశంలోకి ఎగిరాడు సంపాతి. వానర వీరులు తమ బల పరాక్రమాలను ప్రదర్శించడం ద్వారానే సీతాన్వేషణ సఫలమవుతుందని నిశ్చయించారు. కాని 100 యోజనాలు వెళ్ళి రాగలవారు ఎవ్వరని తర్కించుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కార్యహాని కలగకుండా కాపాడగలవాడు హనుమంతుడొక్కడేనని నిగ్గుదేల్చాడు జాంబవంతుడు. ఆ సమయంలో హనుమంతుడు ఒకచోట ఏకాంతంగా కూర్చుని ఉన్నాడు. జాంబవంతుడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళాడు. అతని శక్తియుక్తులెంతటివో తెలుపుతూ ప్రేరేపించాడు. దీనికి వానరుల ప్రశంసలు తోడైనాయి. ఇంకేముంది, హనుమంతుడు రెట్టించిన ఉత్సాహంతో బలాన్ని పుంజుకున్నాడు. అద్భుతమైన తేజస్సుతో వెలుగుతున్నాడు. వానరులతో నేను మేరు పర్వతాన్ని అనాయాసంగా వేల మార్లు చుట్టగలిగాను. భూమండలాన్ని సముద్రంలో ముంచగలను. గ్రహ నక్షత్రాలను అధిగమించగలను. పర్వతాలను నుగ్గు నుగ్గు చేయగలను. మహాసముద్రాలను అవలీలగా దాటగలను అని తన ఆత్మశక్తిని ప్రకటించాడు. ప్రతివారిలో ఏదో ఒక శక్తి ఉంటుంది. సరి అయిన ప్రేరణ దొరికితే అది వెలికి వస్తుంది. హనుమంతుడి మాటలకు జాంబవంతుడు ఆనందించాడు. నాయనా, నీ ధైర్యోత్సాహాలకు తగినట్లు మాట్లాడావు. నీ మాటలు వానరుల మనసులో గూడు కట్టుకున్న దుఃఖాన్ని దూరం చేశాయి. అందరం నీ శుభాన్ని కోరుతున్నాము. ఋషులు, వృద్ధ వానరులు గురువుల అనుగ్రహంతో ఈ సముద్రాన్ని లంఘించు. నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాము. మన వానరుల ప్రాణాలన్నీ నీపైనే ఆధారపడి ఉన్నాయి అన్నాడు జాంబవంతుడు. తాను లంఘించే సమయంలో తన బలాన్ని భూమి భరించలేదని, మహేంద్ర పర్వత శిఖరాలు అందుకు తగినవని పలికి హనుమంతుడు మహేంద్రగిరికి చేరాడు. ఇంతటితో కిష్కింధకాండ సమాప్తమైంది. తర్వాత సుందరకాండ మొదలవుతుంది. అంతవరకు సెలవు. నమస్కారములు.